తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ దళిత బంద్ పథకం ప్రవేశపెట్టి దళితులను అభివృద్ధి చేసిన మహా గొప్ప వ్యక్తి అని ఎంపీపీ హర్షవర్ధన్ రెడ్డి కొనియాడారు చిన్న చింతకుంటల మండలం కేంద్రంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు అంతకు ముందు దళిత బంద్ తీసుకున్న కురుమూర్తి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం ద్వారా దేవరకద్ర ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి సహకారంతో అందించిన పథకం ద్వారా ఏవిఆర్ మొబైల్స్ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ దేవరకద్ర ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి మా కుటుంబ తరఫున వారికి ధన్యవాదములు తెలిపారు ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ లంకాల రాఘవేంద్ర రెడ్డి సర్పంచులు సిసి మోహన్ గౌడ్ శివ శంకర్ గౌడ్ మాజీ మార్కెట్ వైఎస్ చైర్మన్ దశరథ్ రెడ్డి ఆల యువసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు చేస్తానంటే మనం పబ్లిసిటీ చేయాలి మనం ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటే మనం ప్రోత్సహిస్తే బాగుంటుందని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ శిరుసవృతి నమస్కారాన్ని చేస్తూ ముగిస్తున్నాం గారు ప్రవేశపెట్టిన దళితబంధు పథకం ద్వారా దేవరకాయ మాజీ ఎమ్మెల్యే ఆల సహకారంతో ఈ దళిత బంధు పథకాన్ని నాకు అందించడం జరిగింది ఈ దళిత పథకం ద్వారా ఏవిఆర్ మొబైల్ శిచుకుండు మండల కేంద్రంలో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని విజయవంతంగా మూడు సంవత్సరాలు చేసిన సందర్భంగా దేవరకాయ ఎమ్మెల్యే ఆల విశ్వర గారికి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి నా యొక్క ధన్యవాదాలు దళిత బంధు ద్వారా మొత్తం సక్సెస్ అయిన వ్యక్తి ఎవరంటే అనే వ్యక్తి ఎందుకంటే రాజకీయానికి కైుకుంటూ అదేవిధంగా ఆల వెంకటేశ్వర రెడ్డి గారు ఎక్కడ ఉన్నా అక్కడ ఉండడము పనిచేయడము అదేవిధంగా షాపింగ్ కూడా ఇవ్వకుండా నడుపుకున్నడము దాంట్లో ఇంకో సంపాదిస్తూ ఒక పది రూపాయలు సంపాదించే దాంట్లో ఒక నాలుగు రూపాయలు పార్టీ కూడా పెట్టడం జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ కష్టపడ్డ వాళ్ళకు అందరికీ పద్నాలుగు మందికి ఇవ్వడం జరిగింది కానీ పద్నాలుగు నాగారికి ఒక ఐదారు మంది సక్సెస్ కావడం జరిగింది ఇంత వాళ్ళు ఎందుకో ఇంకా సక్సెస్ కాలేదు ఎందుకంటే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇంతకు ముందు మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు దళిత ఒక కుటుంబం మంచిగా ఉండాలని ఆలోచన చేసి పెట్టడం జరిగింది ఎందుకంటే లక్ష రూపాయలు ఎస్సీ కార్పొరేషన్ ఇస్తే అది ఎక్కువ ఒత్తిడి చేస్తుందని చెప్పి ఇలా పది లక్షల రూపాయలు అయితే షాప్ పెట్టుకొని బతుకుతారు నువ్వు ఎప్పుడు కూడా ఆశించారు ఎవరిని కూడా వాళ్ళే పది మంది సాయం చేయాలని ఆలోచించడం జరిగింది కనుక ఇట్లా తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇట్లా సక్సెస్ అయితే మన పార్టీ కానీ మన ముఖ్యమంత్రి కానీ మన ఎమ్మెల్యే గారు కానీ అందరికీ కూడా పేరు వస్తుంది అనగా ఇంకా మిగతా వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా మీరు సక్సెస్ కావాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది కనుక అదే విధంగా